ARUNACHALA SIVA. జాతకంలో వివాహ సమస్యలకు కారణమైన కొన్ని విషయాలు తెలియజేస్తున్నాను. ఎటువంటి సమస్యలు అనేవి మీ యొక్క జాతకానికి అప్లై చేసుకుని మీరే పరిశీలించుకోండి. ఎవరి జాతకంలోనైనా సరే సప్తమాధిపతి అష్టమాధిపతి సంబంధం అసలు మంచిది కాదు. సప్తమ స్థానము అష్టమ స్థాన సంబంధం కూడా మంచిది కాదు వివాహ జీవితానికి. ఈ సప్తమ అష్టమ స్థానాధిపతులతో ఒకవేళ రాహు కలిస్తే అది చాలా ప్రభావం తీవ్రంగా ఉంటుంది. ఇక్కడ వృశ్చిక లగ్నానికి సప్తమాధిపతి సప్తమ స్థానంలో స్వస్థానంలో ఉన్నాడు. అయినా మిథున రాశిలో రాహు ఉన్నాడు. ఈ సప్తమాధిపతి రాహు సైడ్ వస్తున్నాడు. అనగా మీ యొక్క జీవిత భాగస్వామి భార్య లేదా భర్త రాహు యొక్క ప్రభావానికి లోనవుతున్నారు, లేకపోతే లోను కాబోతున్నారు. ఒకవేళ ఈ రాహు గనక శుక్రుడికి వెనకాల రాశిలో మేషరాశిలో ఉంటే అది మీ యొక్క జీవిత భాగస్వామి గతము. పై జాతక చక్రం చూడండి. అష్టమాధిపతి కన్యాలగ్నానికి అష్టమాధిపతి కన్యాలగ్నంలో, సప్తమాధిపతి ద్వితీయ స్థానంలో. అదేవిధంగా రాహు అష్టమ స్థానంలో ఉన్నాడు. ఈ రాహు అనేవాడు నోరు అష్టమ స్థానం మొదటి స్థానమైంది. అంటే నేను, నాది, కోరిక అనేది ఇక్కడ ఎథిక్స్ ఫాలో కాకపోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ గురువు ఇక్కడ సప్తమ స్థానంలో బలంగా ఉన్నా బలంగా ఉన్నట్టు కాదు, ఎందుకంటే ఇక్కడ రాహు అనేవాడు గురువుని మింగడానికి వస్తున్నాడు. సో ఇక్కడ కూడా సమస్యలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. ఇక మనం గమనించవలసింది ఏమిటంటే ఈ యొక్క ఏడో స్థానం మీ యొక్క జీవిత భాగస్వామి అయితే అది మీ యొక్క అండర్ పార్ట్స్ ఏరియా, అంటే మనకు బిలో అబ్డోమినల్ పార్ట్స్ అవుతుంది. సో స్వభావం ఎవరిది ఏంటి అనేది మీ యొక్క జన్మజాతకం చూస్తే తప్ప మనం నిర్ధారించలేము.